Welcome to MASS TV. SC వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా బుధవారం కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపడుతున్నట్లు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు జేఏసీ అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు, జిల్లా జేఏసీ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఏనుగుపల్లి కృష్ణ పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధమని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు జేఏసీ అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు, జిల్లా జేఏసీ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఏనుగుపల్లి కృష్ణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ పార్టీ కార్యాలయంలో విలేకరులతో వారు మాట్లాడారు. కాకినాడ ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపడతామన్నారు. ఎస్సీ వర్గీకరణ తీర్పు మాలలకు వ్యతిరేకంగా ఉందని 11 మంది ధర్మాసనంతో కూడిన బెంచ్ ఏర్పాటు చేసి తీర్పును పునః సమీక్షించాలన్నారు. ప్రతి గ్రామం నుంచి మాలలు చైతన్యవంతులై పోరాటానికి మద్దతు ఇవ్వాలన్నారు. మాల ప్రజాప్రతినిధులు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం జరిగిందని తెలిపారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై పార్టీలు రాజకీయాలు మానుకోవాలన్నారు. ఎస్సీ రిజర్వేషన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 15% నుంచి 23% వరకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు చూసినా జేఏసీలో ముగ్గురే నలుగురే కనపడతారు సార్.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మరియు మాల మహానాడు జేఏసీ కాకినాడ కన్వీనర్లు ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతుంది. మరి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుకి వ్యతిరేకంగా నిరసిస్తూ మరి జాతీయ నాయకులైనటువంటి మాయావతి గారు కానీ, ఆజాద్ చంద్రశేఖర్ ఆజాద్ కానీ, పాస్వాన్ కానీ ప్రతిఘటన నిరసన ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి కాకినాడ జేఏసీ వారు కాకినాడ కలెక్టరేట్ వద్ద అంబేద్కర్ స్టాట్యూ వద్ద రేపు 10 గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి మండలంలో, గ్రామాల్లో, నియోజకవర్గంలో ఉన్న మాల సంబంధిత కులాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మాలల సత్తా ఏంటో మరి పార్టీలు మనువాద పార్టీలుగా చిత్రీకరిస్తూ మనువాదులుగా మాలను చిత్రీకరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నాడో మందాకృష్ణ అనే వ్యక్తికి సాటి చెప్పాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రానున్న కార్యక్రమాన్ని విజయవంతం చేసి తీరుతాం. 2000 మందితో కాకినాడ అంబేద్కర్ స్టాట్యూ వద్ద రేపు 10 గంటలకి జరగబోతుంది. మీరందరూ తప్పక పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ముందుగా మీడియా మిత్రులు జైభీములు. నా పేరు ఏనుగుల కృష్ణ, జైభీమరావు భారత్ పార్టీ కాకినాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు ఎస్సీ వర్గీకరణ జేఏసీ కన్వీనర్ల ఇన్ఛార్జ్. మరి రేపు అనగా 11వ తారీఖున శాంతి నిరసన తెలియజేయడానికి మరి కలెక్టరేట్ ఆవరణలో మరి జిల్లాని నలుమూల నుంచి తరలి రావాలని మరి దళిత సోదరులకి పిలుపునివ్వడం జరిగింది. మా నాయకుడు జేఏసీ నాయకులుగా మరి సిద్ధాంతాల కొండబాబు గారు అధ్యక్షన ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయమని, ఎస్సీ వర్గీకరణ అడ్డుకోమని మరి జాతీయ కార్యవర్గం పెద్దలు ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేయమన్నారు కనుక దాంట్లో భాగంగా మేము రేపు నిరసన తెలియజేయడానికి మరి ప్రజలందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయడానికి మీడియా మిత్రుల ద్వారా మరి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
సార్ చూడండి.
ఈ యొక్క కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అనే ఒక నినాదంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పుని ఖచ్చితంగా వ్యతిరేకించి మరి ఇప్పటికే మరి దాదాపుగా చాలా ఎత్తున మరి ఫిల్ దాఖలవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్ర గవర్నమెంట్లు కూడా మరి అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి వెనకడుగేసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ముందు అత్యుత్సాహం చూపించిన వారు మళ్ళీ వారి యొక్క ఆత్మపరిశీలన చేసుకుని ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఇది సున్నితమైన అంశాన్ని అనుకుని మరి వెనక్కి తీసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎస్సీలు అందరూ కలిసే ఉండాలని మా యొక్క విన్నపం, మా యొక్క పోరాటం కూడా ఎస్సీ వర్గీకరణ పూర్తిగా వ్యతిరేకిస్తూ రేపు శాంతి నిరసన తెలియజేస్తాం కాకినాడలో. అందరూ కూడా జై భీమ్. Thank you.
Okay.
అందరికీ జై భీములు. నా పేరు సిద్ధాంతర కొండబాబు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు కాకినాడ జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగ ఉల్లంఘనగా భావిస్తున్నాము. ఆర్టికల్ 341 ప్రకారంగాను షెడ్యూల్ కులాలను విడదీయడానికి లేదని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు 5 బెంచ్ తోటి ఇచ్చింది. అది కాదని ఇప్పుడు మరలా మోడీ కాళ్ళు పట్టుకుని కృష్ణమాదిగ వెళ్ళి ఇది రాజకీయ పరంగాను రాష్ట్రాలకు ఇవ్వచ్చు అనే విధంగా న్యాయస్థానాలని ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనపడుతుంది మాకు. ఇది రాజకీయ సమస్య తప్ప వేరేది కాదు. ఎస్సీలు 59 కులాలను విడదీస్తే రాజకీయంగా ఎదగలేరనే ఆలోచనతోటి చేస్తున్న కుట్రను తిప్పికొట్టే విధంగాను తిప్పికొట్టే ఉన్న కేంద్రంలో ఉన్నటువంటి మాయావతి బెహంజీ మాయావతి గారు, అలాగే చంద్రశేఖర్ ఆజాద్ గారు, తదితరులు అక్కడి నుంచి దళిత సంఘాల అందరూ కూడా నాయకులు కూడాను పిలుపునివ్వడం జరిగింది. పిలుపు మేరకు రేపు కాకినాడ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద కాకినాడలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి, కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మాల సోదరులు సోదరీమణులను, అలాగే మాల సంఘాలకు అనుబంధంగా ఉన్నటువంటి సంఘాలు కూడాను అనేక మందితోటి రేపు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.